ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీకు పూర్తిగా ఇలా నాలుగు స్టప్పులుగా మీరు అంటించుకుంటే చాలు. ఇలా అంటించుకున్నప్పుడు స్టోన్లు అనేవి ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలు పెడుతున్నాను. స్టార్టింగ్ అనేది ఇవి సన్న పూసలు అనమాట. ఈ కాటన్ దారంతో మీరు చక్కగా రెండు రెండు దానికి కుట్టు కుట్టొచ్చు, లేదంటే ఒక్కదానికైనా కుట్టు అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ నీట్గా మీరు ఒక లైన్ అంతా వేసేయండి. చూడండి, ఇక్కడ అనేది మీరు వైట్ ముత్యం అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత వైట్ ముత్యం అనేది వేసిన తర్వాత చిన్న పూస అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మరొకటి పెద్ద పూస గోల్డ్ అనేది తీసుకుని మళ్ళీ చిన్న పూస తీసుకోండి, మళ్ళీ వైట్ ముత్యం, ఇలా అనేది వన్ బై వన్ అనేది ఇలా పూర్తిగా మీరు టోటల్గా కుట్టేయండి. చూడండి, ఇటువైపు కూడా కరెక్ట్గా మీరు సేమ్ అనేది ఇంకో పూసల లైన్ అనేది సన్న పూసల లైన్ అనేది ఇటువైపు కూడా పూర్తిగా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం. చూడండి చూడండి ఇలా అనేది ఎక్కడైతే ఇక్కడ గ్యాప్ అనేది ఉందో అక్కడ వైట్ అనేది ముత్యం అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది స్టిచ్ చేసి ఇలా అనేది మీరు చక్కగా మీకు హనీ బీడ్స్ అయినా లేకపోతే మీకు ఏదైనా గోల్డ్ బీడ్స్ అయినా ఇలా వేసేయండి, కుట్టేయండి, ముడి వేసేయండి. ఇక్కడ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ అనేవి ఖచ్చితంగా మీరు ఈ స్టోన్స్కి అయితే మాత్రం బీడ్స్ అనేవి వేయండి. గోల్డ్ బీడ్స్ అనేవి ఉంటాయి కదా మీ దగ్గర, అవి ఒక్కొక్కటి కానీ రెండు రెండుకి కానీ స్టిచ్ అనేది నీట్గా మీరు ఇలా బీడ్స్ అనేవి ముడి అనేది వేసేయండి. ఇలా వన్ బై వన్ అనేది చూడండి, ఇక్కడ వన్ బై వన్ అనేది ఇలా నీట్గా బీడ్స్ అనేవి వేసుకుంటూ వెళ్తే కుట్టుకుంటూ వెళ్తే ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. ముందు అనేది ఏంటంటే మీరు వైట్ అనేది ముందు హనీ బీడ్స్ అనేవి ముందు కుట్టేయండి వైట్ అనేవి, తర్వాత గోల్డ్ అనేవి స్టోన్స్ అనేవి కుట్టుకోవాలి. ఫస్ట్ వైట్ అనేవి కంప్లీట్ చేసేయండి. ఇలా అనేది ప్రతిదీ కూడా హనీ బీడ్స్ అనేవి కరెక్ట్గా ఒక్కొక్క స్టిచ్ అనేది కుట్టడం వల్ల అవి స్ట్రాంగ్గా స్టఫ్గా ఉంటాయి అన్నమాట. రెండు రెండు కుట్టినా పర్లేదు, కానీ ఇలా అనేది ప్రతిదీ కూడా ముందు హనీ బీడ్స్ వర్క్ అనేది కంప్లీట్ చేసేయండి. ఈ బీడ్స్ కూడా ఇలా నీట్గా గోల్డ్ బీడ్స్ అనేవి కూడా కరెక్ట్గా మీరు ఇలాగే దీని తర్వాత అనేది లైన్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇక నెక్స్ట్ అనేది వర్క్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇక్కడ అనేది కంపల్సరీగా ఒక చిన్న పూస తీసుకుని ఇలా జర్దోసి అనేది కరెక్ట్గా మీరు నీట్గా అనేది ఇలా ఒకటి కుట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి దీని మాన్యువల్ అనేది చూడండి, ఇక్కడ కూడా మళ్ళీ ఇది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది వదిలేసిన తర్వాత ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడికి వచ్చేసి ఏం చేయాలి, సేమ్ అనేది మీరు ఇక్కడ కూడా జర్దోసి అనేది ఇలా చూడండి, జస్ట్ ఇలా ఇలా తిప్పేయడమే. జస్ట్ తిప్పేసిన తర్వాత చూడండి సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది. చూడండి ఇక్కడ అర్థం, ఇక్కడ కరెక్ట్గా ఏం చేయాలంటే మీరు ఇక్కడ అనేది ఇలా తీసుకుని జర్దోసి ముక్క అనేది తీసుకోండి. ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా అనేది ఒకటి ఇలా స్టప్ అనేది కుట్టిన తర్వాత వెనక్కి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత దీని లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది చిన్న ముక్క అనేది వేసేసి ఇటువైపు అనేది ఒక స్టిచ్ వేసి ముడి వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి కాటన్ దారం తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత జర్దోసి ముక్క తీసుకుని మరొకటి అనేది వెనక్కి ఇలా తీసుకుని ఇలా రెండు స్టిచ్చెస్ వేసి దీని లోపలికి వెళ్ళిపోయి ఇంకో చిన్న ముక్క ఇలా తీసుకుని మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది కుట్టిన తర్వాత మళ్ళీ అనేది దాని పక్క దాని పక్కన ఇలా అనేది ఇంకో కుట్టు వేసుకుని కరెక్ట్గా మీరు ముడి అనేది వేసేస్తే పర్ఫెక్ట్గా ఇక్కడ కూడా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ దీని మధ్యలోంచి తీసుకోండి ఇలా కాటన్ దారం తీసుకున్న తర్వాత మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మరి ఇలా తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇంకా రెండు స్టిచ్లు వేసి మళ్ళీ మధ్యలో ఒక స్టిచ్ వేయండి. వేసిన తర్వాత జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఇలా తీసి మరొకటి అనేది రెండోది స్టిచ్ అనేది తీసిన తర్వాత ముడి అనేది ఇక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది. ప్రతి మధ్య మధ్యలో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనికన్నా ముందు ఒక పని ఉంది చూడండి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మీకు జస్ట్ ఒక ఇలా అనేది జర్దోసి అనేది వచ్చి ఆ చిన్న ముక్కతో సేమ్ అనేది ఇలాగే మీరు వెనక్కి వచ్చేసి అలా రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇంకో కుట్టు అనేది ఇలా కుట్టిన తర్వాత ఇలాంటి అనేవి ఒకటి వదిలి ఒకటి వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిద్దో పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది మీరు లొంగా నాట్ అనేది వేసుకోవాలి. లొంగా నాట్ తెలుసు కదా మీకు, ఎనిమిది ఎనిమిది మీకు నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకుని ఇలా లొంగా నాట్ అనేది కరెక్ట్గా ఇలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే అనేది తీయాలి. తీసిన తర్వాత ఇలా అనేది సూదితో కరెక్ట్గా చూడండి ఈ లొంగా నాట్ అనేది ఇది చాలా చాలా అవసరమైన వర్క్ అనమాట. దీంట్లో ఉంది కానీ సెల్ఫ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పింక్ ఉంది మీ దగ్గర ఈ క్లాత్ అనేది, ఈ పింక్లో పింకే వేసుకోవాలి. ఆ డిజైన్లో అలాగే ఉంది, మీరు సేమ్ అనేది అలా చూడండి. ఈ మధ్యలోకి ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా మీరు ఈ కొంచెం పెద్దది అనేది ఇక్కడికి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ లొంగా నాట్ అనేది ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి అనేది లొంగా నాట్ వేసుకోవాలి. ఇక్కడ ఈ సైడ్లో ఒకటి వేసుకోవాలి. ఇక్కడ కూడా గ్యాప్ అనేది కవర్ చేయడానికి చిన్నగా వేసుకోవాలి. ఇది అంతే, జస్ట్ వేసామనిపించుకున్నట్లుగా. మళ్ళీ దీని మధ్యలోంచి ఇలా తీసుకోవాలి. తీసుకుని సేమ్ సిచ్యువేషన్ అనేది ఇలా చూడండి, ఇలా అనేది వేసి ఇంకోటి అనేది సిచ్యువేషన్ అనేది సేమ్ అలాగ తీసి ఇంకోటి లొంగా నాట్ అనేది అక్కడ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది దాని మధ్యలో నుంచి కరెక్ట్గా ఇలా తీసిన తర్వాత ఇక్కడికి వేసుకోవాలి. ఇంతే. ఈ జస్ట్ అనేది కంటిన్యూగా ఉండాలన్నమాట. ఈ వర్క్ అంతా కంటిన్యూగా ఇలా చేసుకుంటూ వెళ్తేనే సేమ్ వర్క్ అనేది, ఈ బ్లౌజ్ వర్క్ అనేది సేమ్ సిచ్యువేషన్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఈ లొంగా నాటే అనమాట. ఇక చిన్నది వేసుకోండి చాలు. ఇలా అనేది ఇక్కడ అనేది మీరు నీట్గా చిన్నది వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ లొంగా నాట్ అనేది చిన్నది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా మీరు ప్రతి రింగ్ లొంగ నాట్ కూడా చక్కగా మీకు ఆ ఏదైతే ఆ గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ ఆ మూడు మూడు అనేది వేసుకుంటూ వెళ్తే మీకు పర్ఫెక్ట్గా ఈ లొంగ నాట్ ద్వారా ఏంటంటే ఈ శారీలో ఉన్న కలర్ అనేది చాలా చాలా వరకు ఫేమస్గా కుట్టేయవచ్చు. అంటే ఆ కలర్ అనేది మీకు ఏదైనా రెండో కలర్ కానీ మూడో కలర్ కానీ ఉన్నప్పుడు ఆ కలర్ అనేది స్టోన్ అనేది స్టోన్లో ఒక కలర్ యూజ్ చేసినప్పుడు మూడో కలర్ అనేది ఈ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు చక్కగా ఈ లొంగ నాట్స్తో చేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. చక్కగా మీరు కింద కూడా అవుట్ అవుట్లైన్ అనేది కుట్టేయండి. చాలా ఈజీగా మీరు చేయవచ్చు ఈ వర్క్ అనేది. ఈ డిజైన్ అనేది పూర్తిగా మీరు చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది బార్డర్కి నెక్కి కానీ హ్యాండ్ కానీ వేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వీడియో వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు పూర్తి నాలెడ్జ్ అనేది వస్తుంది. దీని ద్వారా ఏంటంటే మగ్గం వర్క్ అనేది పూర్తిగా ఈజీగా నేర్చుకోవచ్చు my dear friends. అలాంటి వర్క్స్ అనేవి ఒక మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా మీరు డెమో వీడియోస్, ఫ్రీ వీడియోస్ చూడాలనుకుంటే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends.
Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.